వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల గమనం కారణంగా అన్ని రాసుల వారి జీవితాలపైన సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలు కలుగుతాయి. అయితే నవగ్రహాలలో ముఖ్యమైన గ్రహమైన శని కారణంగా కొన్ని రాసుల వారికి సానుకూల ఫలితాలను, కొన్ని రాసుల వారు ప్రతికూల ఫలితాలను పొందుతారు. ఇక శని ప్రత్యక్ష సంచారం కారణంగా ముఖ్యంగా మూడు రాసుల వారికి మెరుగైన ఫలితాలు కలుగుతాయి. ఆ రాసులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా వృషభ రాశి. కుంభరాశిలో శని ప్రత్యక్షంగా ఉండటం వల్ల వృషభ రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. వర్తక వ్యాపారాలలో లాభాలు వస్తాయి. సామాజికంగా గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కోర్టు కేసులు వీరికి అనుకూలంగా వస్తాయి. ఊహించని విధంగా సంపద పెరుగుతుంది. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. చేసిన ప్రతి పనికి ఆశించిన ఫలితాలు వస్తాయి. రెండవది మిథున రాశి. కుంభరాశిలో శని ప్రత్యక్ష సంచారం కారణంగా మిథున రాశి వారికి మేలు జరుగుతుంది. మిథున రాశి వారి జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. ఈ సమయంలో పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఆరోగ్యంగా ఉంటారు. ఉద్యోగ వ్యాపారాలలో గణనీయమైన పురోగతి ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. అన్ని విధాలుగా ఈ సమయంలో పురోగమిస్తారు. ఇక మూడవది కుంభరాశి. కుంభరాశిలో శని ప్రత్యక్ష సంచారం కుంభరాశి వారి జీవితాలలో అదృష్టాన్ని తెస్తుంది. ఈ సమయంలో మీకు ఉద్యోగ వ్యాపారాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. కెరీర్లో కొత్త విజయాలను సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆస్తి విషయాలలో కొనసాగుతున్న వివాదాలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఊహించని ఆకస్మిక ధనలాభం కలుగుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.